హలో అండి, welcome back my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి టమాటా రైస్ అండి. ఈ టమాటా రైస్ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారనమాట, అంత రుచిగా ఉంటుంది. ఈ రైస్లోకి మనం ఎటువంటి కర్రీస్ కూడా యూజ్ చేసుకోని అవసరం లేదనమాట, అంత టేస్ట్గా ఉంటుంది. ఎలా ఏంటనేది ప్రాసెస్ ఒకసారి చూసేద్దాం. నేనైతే ఇక్కడ ముందుగా ఒక కప్ రైస్ తీసుకున్నాను. నార్మల్ రైసే తీసుకున్నానండి. ఇంట్లో మనం డైలీ వాడుకుంటాం కదా, ఆ నార్మల్ రైసే తీసుకున్నాను. ఇలా ఒక కప్ రైస్ తీసుకొని కొన్ని వాటర్ పోసుకొని వాష్ చేసి పక్కన పెట్టుకోవాలండి. ఒక రెండు సార్లు ఇలా వాష్ చేసుకోవాలి. మీరు ఈ రైస్ ప్లేస్లో నా బాస్మతి బియ్యమైనా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా నార్మల్ రైస్తో ప్రిపేర్ చేసుకున్నా కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుందన్నమాట. ఇలా కొంచెం సేపు పక్కన నానబెట్టి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు కొన్ని టమాటాలు తీసుకుందాం. నేను ఒక కప్పు రైస్కి ఇక్కడ ఒక హాఫ్ కిలో టమాటాలు తీసుకున్నాను అనమాట. కొన్ని టమాటాలు, నాలుగు పచ్చిమిర్చి, అలాగే ఒక ఉల్లిపాయ. ఈ టమాటాలన్నీ కూడా మనం ఇలా సన్నగా కట్ చేసి పక్కన ఉంచుకోవాలి. ఆ తర్వాత కొంచెం కొత్తిమీర, పుదీనా, కొన్ని బిర్యానీ మసాలాలు ఉంటాయి కదండి, అవన్నీ తీసుకోవాలి. అలాగే వేరే ప్యాన్ పెట్టేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ఈ మసాలా దినుసులు వేసుకుందాం. కట్ చేసి పక్కన ఉంచుకున్న ఈ ఉల్లిపాయ ముక్కలను కూడా వేసుకుందాం. అలాగే పచ్చిమిర్చి, అలాగే వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇవి ఇలా ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసి పక్కన ఉంచుకున్న ఈ టమాటాలన్నీ కూడా ఇలా యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా ఒకసారి ఇలా కలిపేసుకుందాం. కొంచెం సేపు ఒక పావు గంట సేపు మూత పెట్టి కుక్ చేసుకుందామండి. మనకి ఆ టమాటాలన్నీ కూడా మెత్తబడిపోతాయి అన్నమాట, కొంచెం మగ్గుతాయి మూత పెట్టి కుక్ చేసుకుంటే. ఇలా కొంచెం మనకి మగ్గిన తర్వాత కొత్తిమీర, పుదీనా కూడా వేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం వన్ టేబుల్ స్పూన్ కారం, అలాగే కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాను. మళ్ళీ ఒకసారి ఇవన్నీ ఇలా తిప్పేసుకున్న తర్వాత ఒక పది నిమిషాల పాటు మళ్ళీ కుక్ చేసుకుందాం. పది నిమిషాలు కుక్ చేసుకున్న తర్వాత మనకి ఇలా మొత్తం కుక్ టమాటాలన్నీ కూడా ఇలా మెత్తగా ఉడికిపోతాయండి. ఇలా ఉడికిన తర్వాత మనం ఒక కప్పు రైస్ తీసుకున్నాం కదా, ఒక కప్పుకి టూ కప్స్ వాటర్ యాడ్ చేసుకోవాలి. టూ కప్స్ ఇలా వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఆల్రెడీ ఇందాక కొంచెం సాల్ట్ వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు సరిపడా ఇంకొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని మనం ఇలా మూత పెట్టి కుక్ చేసుకోవాలి. ఇలా వాటర్ అన్నీ కూడా ఇలా తెరులుతూ ఉండంగా నానబెట్టి పక్కన ఉంచుకున్న ఈ రైస్ని వడకట్టేసి ఇందులో యాడ్ చేసుకోవాలి.
ఈ రైస్ని కూడా ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఒక పది నిమిషాలు మనం హైలోనే మూత పెట్టి కుక్ చేసుకుందాం. మనకి ఇలా వాటర్ అనేవి దగ్గర పడుతూ ఉంటాయండి. రైస్ మనకి కుక్ అవుతూ ఉంటుంది కదా, ఇలా వాటరు ఇంకిపోతూ ఉంటాయి అన్నమాట. ఇప్పుడు ఏం చేద్దామంటే మీడియం ఫ్లేమ్లో పెట్టేసి కొంచెంసేపు మనం ఇలా కుక్ చేసుకుందాం. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలా కుక్ చేసుకుంటూ ఉండంగా ఒకసారి మొత్తం మధ్యలో కలుపుకుందామండి. ఇలా కలిపేసుకొని లాస్ట్ ఫైవ్ మినిట్స్ సిమ్లో పెట్టేసుకోవాలి. ఇలా సిమ్లో పెట్టేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఒక ఐదు నిమిషాలు స్టవ్ ఆఫ్ చేసి కొంచెం సేపు అలా ఉంచిన తర్వాత మనకి రైస్ ఇలా పలుకులు పలుకులుగా వస్తుందన్నమాట. మంచిగా టమాటా రైస్ అయితే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఎవరైనా ట్రై చేయని వాళ్ళు ఉంటే కంపల్సరీ ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.